సుమారు ఏడాది కాలంగా మీడియాకు పూర్తిగా దూరంగా ఉంటున్న టీడీపీ మాజీ నేత, AP Fiber Net మాజీ చైర్మన్ GV Reddy మళ్లీ తెరపైకొచ్చారు. రాజకీయాలు, టీవీ డిబేట్లు, బహిరంగ వ్యాఖ్యలకు దూరంగా ఉంటూ కేవలం న్యాయవాద వృత్తికే పరిమితమైన GV Reddy 2 రోజుల క్రితం ఓ పాడ్కాస్టర్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూతో మళ్లీ రాజకీయ వర్గాల్లో చర్చకు కేంద్రంగా మారారు. గతేడాది ఫిబ్రవరిలో AP Fiber Net chairman పదవికి రాజీనామా చేసిన GV Reddy ఆ తర్వాత దాదాపు 11 నెలల పాటు పూర్తిగా అజ్ఞాతవాసంలోనే ఉన్నారు. అలాంటి GV Reddy ఇప్పుడు పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తన మౌనాన్ని వీడి అనేక కీలక అంశాలను వెల్లడించారు. ఇంతకీ ఆయన వెల్లడించిన ఆసక్తికర అంశాలేంటి? Let's watch.
AP Fiber Net మాజీ చైర్మన్ GV Reddy ఎట్టకేలకు అజ్ఞాతాన్ని వీడారు. దాదాపు ఏడాది తర్వాత ఆయన మళ్లీ మీడియాలో కనిపించారు. అలానే అప్పట్లో జరిగిన కొన్ని కీలక సంఘటనలతో పాటు తాను ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందన్న అంశంపై తొలిసారిగా విస్తృతంగా మాట్లాడారు. టీడీపీలో సీఎం చంద్రబాబు నాయుడు తనకు ఎంతో మంచి అవకాశం ఇచ్చారని, తనపై పూర్తి నమ్మకం ఉంచారని చెప్పారు. ఎన్నికల అనంతరం కీలకమైన ఫైబర్ నెట్ చైర్మన్ బాధ్యతలు అప్పగించడమే ఇందుకు నిదర్శనమని తెలిపారు. అయితే పరిపాలనా యంత్రాంగంలోని కొంతమంది బ్యూరోక్రాట్ల వల్ల తాను ఆ పదవిలో ఇమడలేకపోయానని GV Reddy కామెంట్స్ చేశారు. చంద్రబాబు సైతం అఖిల భారత సర్వీస్ అధికారులతో వేగలేకపోతున్నారని చెప్పి సంచలనం సృష్టించారు. రాజకీయ నాయకులకు ఐఏఎస్ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించడం లేదని, కేవలం 5% మంది మాత్రమే నిజాయితీగా పనిచేస్తున్నారని GV Reddy విమర్శించారు. ఐఏఎస్లో కేవలం 5% మంది పనిచేస్తేనే దేశం ఇంత ప్రగతి సాధించిందని, అదే 50% మంది పనిచేస్తే దేశం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం రాజకీయ పరిపాలనా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. తాను రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఓ ఐఏఎస్ అధికారి అంటూ GV Reddy స్పష్టం చేశారు. ఫైబర్ నెట్ చైర్మన్గా తాను ఏ ప్రతిపాదన పెట్టినా, ఏ నిర్ణయం చెప్పినా ప్రతిసారి నో అన్న సమాధానం రావడంతోనే పదవికి రాజీనామా చేశానని తెలిపారు. ఈ విషయాన్ని పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్లినా సరైన స్పందన రాలేదని చెప్పారు. అలాంటి పరిస్థితులు ఆ పదవిలో కొనసాగటం సాధ్యం కాదని భావించి తప్పుకోవలసి వచ్చిందని అన్నారు.
అయితే సీఎం చంద్రబాబు నాయుడు తనను ఎల్లప్పుడూ ప్రోత్సహించారని, పార్టీ కోర్ టీంలో చోటిచ్చారని గుర్తు చేసుకున్నారు. తన జీవితంలో ఎప్పుడూ చంద్రబాబుపై విమర్శలు చేయనని స్పష్టం చేశారు. ఇప్పటికీ చంద్రబాబుని తన బాస్గా భావిస్తున్నానని చెప్పడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. రాజీనామా చేసిన తర్వాత తనకు బీజేపీ, వైసీపీ నుంచి ఆహ్వానాలు వచ్చాయని వెల్లడించారు. అయినప్పటికీ తాను రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని చెప్పారు. ప్రస్తుతం తన న్యాయవాద వృత్తిపైనే పూర్తి దృష్టి పెట్టానని, తన లా ఆఫీసులో యువ న్యాయవాదులను చేర్చుకొని పనిచేస్తున్నానని తెలిపారు. ముఖ్యంగా ఈడీ కేసుల విషయంలో తాను నిపుణుడిగా పనిచేస్తున్నానని వివరించారు. GV Reddy రాజీనామా తరువాత వైసీపీ నుంచి ఆహ్వానాలు వచ్చినా వెళ్లలేదన్న విషయం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో టీడీపీ నేతలు కూడా తిరిగి పార్టీలోకి రావాలని కోరారని, అయితే ఆ ఆహ్వానాలను తాను సున్నితంగా తిరస్కరించినట్లు చెప్పారు. గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో GV Reddy ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా వ్యవహరించారు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన ఆయన టీవీ డిబేట్లలో పాల్గొంటూ తన వాగ్దాటితో అప్పటి అధికార పక్షాన్ని నిలదీసేవారు. ఆయన పనితీరును మెచ్చిన చంద్రబాబు నాయుడు పార్టీ కోర్ టీంలో ఉన్న 10 మందిలో ఒకరిగా జీవీ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఎన్నికల అనంతరం తొలిసారిగా కీలకమైన ఫైబర్ నెట్ చైర్మన్ పదవిని అప్పగించారు. దాదాపు నెల రోజుల పాటు ఆ బాధ్యతలో ఉన్న GV Reddy ఫైబర్ నెట్లో జరిగిన పలు అవకతవకలను బయటపెట్టారు. ఇదే సమయంలో ఫైబర్ నెట్ ఎండీగా పనిచేస్తున్న ఐఏఎస్ అధికారితో విభేదాలు తలెత్తాయి. ఈ విభేదాల నేపథ్యంలో బహిరంగంగా చేసిన వ్యాఖ్యలు టీడీపీ అధిష్టానానికి ఆగ్రహం తెప్పించాయి. అనంతర పరిణామాల్లోనే ఆయన పదవికి రాజీనామా చేశారు. దాదాపు ఏడాది తరువాత GV Reddy మళ్లీ మీడియా ముందుకు రావటం, ముఖ్యంగా చంద్రబాబుపై సానుకూల వ్యాఖ్యలు చేయటం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ఆయన భవిష్యత్తులో రాజకీయాల్లోకి తిరిగి వస్తారా లేక పూర్తిగా న్యాయవాద వృత్తికే పరిమితం అవుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి GV Reddy podcast interview ఆయన రాజీనామా వెనుక కారణాలు, బ్యూరోక్రసీపై చేసిన కామెంట్స్, రాజకీయ ఆహ్వానాలపై ఇచ్చిన స్పందనలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరతీశాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.